శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 4వ అధ్యాయము. హనుమంతుడు చెప్పిన మాటలను శ్రద్ధగా విన్నాడు రాముడు. రామునిలోని శౌర్యము ప్రతాపము ఉప్పొంగింది. మనమందరము లంకకు చేరుకుని దానిని నాశనం చేద్దాము. సుగ్రీవా, వెంటనే ప్రయాణమునకు ముహూర్తము నిర్ణయించు. వానరసేనలను సర్వసన్నద్ధము కావించు. నా సీతను అపహరించిన ఆ రావణుడు నన్ను తప్పించుకుని ఎక్కడికి పోగలడు? సుగ్రీవా, నేడు ఉత్తర ఫల్గుని నక్షత్రము. రేపు చంద్రుడు హస్తా నక్షత్రంలో ప్రవేశిస్తాడు. అంతేకాకుండా శుభశకునములు కనబడుతున్నాయి. కాబట్టి ప్రయాణమునకు ఇదే మంచి ముహూర్తము. మనకు విజయము తథ్యము. సుగ్రీవా, సైన్యములను బయలుదేరమని ఆజ్ఞాపించు అని అన్నాడు రాముడు. సుగ్రీవుడు లక్ష్మణుడు రాముని ఆదేశములను శిరసావహించారు. తరువాత రాముడు వానరసేనాపతులకు ఈ ప్రకారముగా ఆదేశములిచ్చాడు. నీలుడు 1,00,000 మంది సైనికులను తీసుకుని మార్గమును సరిచూసుకుంటూ ముందుకు వెళతాడు. మన సైనికులు వెనక వస్తారు. నీలుడు మార్గమధ్యంలో ఫలములు, దుంపలు, చల్లని నీడనిచ్చే అడవులు, నీరు, తేనె ఉన్న మార్గములను ఎంచుకుని ఆ దారిలో ప్రయాణిస్తూ మనకు మార్గము చూపుతాడు. ఓ నీలుడా, మనం సైన్యంతో వస్తున్నామని తెలిసి రాక్షసులు దారిలో కాపుకాచి మనకు ఆహారం దొరకకుండా చేసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు. మన సైనికులకు సమృద్ధిగా ఆహారం సమకూర్చే బాధ్యత నీది. నీ సైనికులు మార్గమధ్యంలో ఉన్న పల్లపు ప్రాంతములు, కొండలు, గుట్టలు అన్నీ గాలిస్తూ రాక్షసులు ఎక్కడున్నా దాక్కుని ఉంటారేమో అని చూడవలను. తరువాత కిష్కింధానగర రక్షణ కొరకు కొంతమంది సైన్యమును ఇక్కడే ఉంచండి. మిగిలిన సైన్యము గుంపులు గుంపులుగా ఏర్పడి వారి వారి నాయకుల ఆజ్ఞానుసారము ముందుకు నడవాలి. మహాబలవంతులైన గజుడు, గవయుడు, గవాక్షుడు సైన్యము ముందు నడుస్తారు. ఋషభుడు వానర సైన్యమునకు కుడి పక్కన రక్షణగా నడుస్తాడు. మహావీరుడైన గంధమాదనుడు సైన్యము ఎడమ పక్కన రక్షకుడిగా నడుస్తాడు. నేను హనుమంతుడి మీద ఎక్కి సైన్యము మధ్యలో నడుస్తాను. లక్ష్మణుడు అంగదుని మీద ఎక్కి నడుస్తాడు. జాంబవంతుడు, సుసేనుడు, వేగవంతుడు సేనలకు మధ్యలో నడుస్తారు అని సైన్యములకు ఆదేశములు ఇచ్చాడు రాముడు. వెంటనే సుగ్రీవుడు వానర సేనలకు రాముడు చెప్పినట్టు చేయమని ఆజ్ఞాపించాడు. సుగ్రీవుని ఆజ్ఞ వినగానే వానరులంతా ఒక్కుమ్మడిగా పైకి లేచాయి. అంతా దక్షిణ దిక్కుగా ప్రయాణమయ్యారు. రాముడు హనుమంతుడు ముందు నడుస్తుంటే వానరసేనలు వారిని అనుసరించి వెళ్ళాయి. వానరులంతా గాలిలో ఎగురుతూ వెళుతున్నారు. దారిలో కనబడ్డ ఫలములను తింటూ, తేనెను తాగుతూ, ఆకలి తీర్చుకుంటూ ప్రయాణం చేస్తున్నారు. ఆ వానరసేనలు దారిలో ఆడుకుంటూ, ఒకరినొకరు తోసుకుంటూ, నెట్టుకుంటూ రాక్షసులను ఎలా చంపాలా ముందుగా చూసుకుంటున్నారు. రాముడి ఆదేశము ప్రకారము నీలుడు, ఋషభుడు, కుముదుడు ముందు నడుస్తూ సైన్యము ప్రయాణించే మార్గమును సరిచేస్తున్నారు. వానరరాజు సుగ్రీవుడు, రామలక్ష్మణులు సేనలకు మధ్యలో నడుస్తున్నారు. దాదాపు 10 కోట్ల మంది వానర సైన్యమునకు శతబలి అనే వానరుడు సైన్యాధ్యక్షుడుగా ఉన్నాడు.
100 కోట్ల వానరులకు కేసరి, పనసుడు, గజుడు ఆధిపత్యము వహిస్తున్నారు. సుషేనుడు, జాంబవంతుడు సైన్యమునకు వెనక భాగమున రక్షిస్తున్నారు. వానర వీరుడు నీలుడు సర్వసైన్యాధ్యక్షుడుగా ఉన్నాడు. వలీముఖుడు, ప్రభంగుడు, జంఘుడు, రభసుడు సైన్యము నాలుగు పక్కలా తిరుగుతూ తొందర తొందరగా నడవండని ఉత్సాహపరుస్తున్నారు. కోట్ల కొలది వానరసేన పర్వతములు, కొండలు, గుట్టలు, అరణ్యములు దాటుకుంటూ ప్రయాణం చేస్తున్నారు. కొంతమంది వానరులు గాలిలో ఎగురుతుంటే మరికొంతమంది దుముకుతూ, మరికొంతమంది నడుస్తూ ప్రయాణిస్తున్నారు. వారి మధ్యలో ఉన్న రాముడు, లక్ష్మణుడు సూర్యచంద్రుల మాదిరి వెలిగిపోతున్నారు. రాముడు ఎక్కడ శోక సముద్రంలో మునిగిపోతాడో అని లక్ష్మణుడు రామునికి చక్కని మాటలతో ఉత్తేజపరుస్తున్నాడు. రామా, మనమందరము శీఘ్రమే లంకకు చేరి రావణుని చంపి సీతను తీసుకుని వస్తాము. అందరూ అయోధ్యకు వెళదాము. మనకు అన్ని శుభశకునములు కనబడుతున్నాయి. వాయువు మనకు అనుకూలంగా వీస్తున్నాడు. ఈ సమయంలో శుక్రుడు నీకు అనుకూలంగా ఉన్నాడు. విశాఖ నక్షత్రము వేరే దుష్టగ్రహంతో కలవకుండా నిర్మలంగా ఉంది. విశాఖ నక్షత్రము మన ఇక్ష్వాకు వంశీయుల నక్షత్రము. రాక్షస నక్షత్రమైన మూలా నక్షత్రమునకు అధిదేవత నిరృతి. ఆ మూలా నక్షత్రమును తోకచుక్క ఆవహించింది. అది రాక్షసులకు అనర్థహేతువు. రాక్షసులకు మృత్యు ఆసన్నమైంది అనడానికి ఇదే సంకేతము. కాబట్టి రామా, ఈ శుభశకునములను చూసి నీవు సంతోషించాలి అని పలికాడు లక్ష్మణుడు. ఆ వానరసేనలు ప్రయాణిస్తుంటే వానరులతో భూమి అంతా కప్పబడిపోయిందా అన్నట్టు కనపడుతూ ఉంది. ఆ వానరసేనలు ఎక్కడా నిలవకుండా నిరంతరాయంగా ప్రయాణం సాగిస్తున్నాయి. వానరసేనలు సహ్య, మలయ పర్వతములను అధిగమించి ముందుకు సాగుతున్నారు. ఆ పర్వతముల మీద ఉన్న చెట్ల నుండి ఫలములను కోసి తింటూ, తేనెను తాగుతూ, చెట్లను కింద పడవేస్తూ, ఆడుతూ పాడుతూ గెంతుతూ ప్రయాణిస్తున్నారు. వారందరూ సహ్య పర్వతమును, మలయ పర్వతమును దాటి సముద్ర తీరమును చేరుకున్నారు. రాముడు మహేంద్ర పర్వత శిఖరము మీద నిలబడి సముద్రమును చూశాడు. ఇలా అన్నాడు: సుగ్రీవా, మనము మొదట్లో అనుకున్న చింత మరలా మొదలైంది. ఇంత విశాలమైన సముద్రమును, అలలతో భయంకరంగా ఉన్న సముద్రమును ఎలా దాటడమా అని ఆలోచిస్తున్నాను. ఈ సముద్రమునకు ఆవలగట్టు కనిపించడం లేదు. దీనిని ఏదో ఒక ఉపాయం చేతే దాటాలి గాని మరొక విధంగా దాటలేము. కాబట్టి సుగ్రీవా, మన సైన్యంని ఇక్కడే ఉండమని చెప్పు. మనము ఈ సముద్రంను ఎలా దాటాలో ఆలోచిద్దాము అని అన్నాడు రాముడు. రాముని ఆదేశము మేరకు సుగ్రీవుడు వానరసేనను అక్కడ ఆగమని ఆజ్ఞాపించాడు. అందరూ అక్కడ ఉన్న చెట్ల కింద విశ్రాంతి తీసుకుంటున్నారు. ఎవరి ఆధీనంలో ఉన్న సేనలను వారు ఆజ్ఞాపిస్తున్నారు. వానరసేన అరిచే అరుపులు, పెట్టే కేకలు, చేసే ధ్వనులు సాగర ఘోషను మించిపోయాయి. అప్పటికి సాయంకాలం అయింది. చంద్రుడు ఉదయిస్తున్నాడు. చంద్రోదయకాలంలో సాగరము ఉధృతంగా ఉప్పొంగుతూ ఉంది. పెద్ద పెద్ద అలలు ఎగిసిపడుతూ తీరాన్ని తాకుతున్నాయి. చూసేవారికి ఆకాశము సముద్రము కలిసిపోయాయా అన్నట్టు కనపడుతూ ఉంది.
రెండూ నీలిరంగులో ఉండడం వలన ఆకాశానికి సముద్రానికి భేదం తెలియకుండా ఉంది. సముద్రము ఒడ్డున కూర్చుని ఉన్న వానర ప్రముఖులు అనంతమైన ఆ సముద్రాన్ని చూస్తూ ఉన్నారు. ఆ మహాసముద్రమును ఎలా దాటాలా అని ఆలోచిస్తున్నారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 4వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.